ఫిబ్రవరి ఒకటవ తేదీన మనకు పౌర్ణిమ రాబోతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా పవర్ఫుల్ పూర్ణిమ అండి. అంటే పౌర్ణమి చాలా పవర్ఫుల్ అని మనకు వేద పండితులు చెబుతున్నారు. అయితే ఈ రోజు మీరు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. చాలా శక్తులు ఉండే ఈ రోజున ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళ దురదృష్టం పూర్తిగా తొలగిపోయి వారికి అదృష్టం పడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పౌర్ణమి అంటే మన పురాణాల ప్రకారం చెప్పుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అందుకే లక్ష్మీకారకమైన వస్తువుల్ని మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల, మీ ఇంట్లో పెట్టుకోవటం వల్ల, వీటితో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఉండే నష్టాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి మీరు బయటపడతారు, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అయితే మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. వస్తువుల వల్ల అదృష్టం ఖచ్చితంగా పడుతుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వస్తువులు చాలా శక్తివంతమైనవి అనమాట. వస్తువులు దురదృష్టాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకేంటంటే దైవానుగ్రహాన్ని కూడా ఇస్తాయి అనమాట. అందుకే పౌర్ణమి రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఏ రెండు వస్తువులు తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉదయాన్నే లేవండి. అంటే ఉదయమే అంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇల్లంతా కూడా చిమ్ముకోండి. మనకు ఆదివారం వస్తుంది కదా, అయితే ఆదివారం పౌర్ణమి రావడం చాలా విశేషం అండి. ఆదివారం పౌర్ణమి రావాలని, అమావాస్య రావాలని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకుండే చెడుని తీసేసుకోవడానికి పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. బారెడు పొద్దు కింద ఆదివారమే కదా అని పడుకున్నారనుకోండి, ఇంట్లోకి దరిద్రం చేరుతుంది, అష్ట కష్టాలు పడతారు, కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. మీ లైఫ్ లో ఏంటంటే కనుక అన్ని నష్టాలు సంభవిస్తాయని పురాణాలలో చెప్పబడుతుంది. కావున పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏంటంటే కొంచెం పసుపు నీళ్ళు చల్లుకోండి. లేదంటే కనుక ఇంటిని మాపు వేసేటప్పుడు అందులో పసుపు వేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని చక్కగా ఏంటంటే కనుక సూర్యుడికి నీళ్ళని అర్ఘ్యం ఇవ్వడం, సూర్య నమస్కారం చేసుకోవడం, స్నానం చేసే నీటిలో ప్రత్యేకించి పసుపుని కలుపుకొని చేయడం, స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించడం, నల్లటి వస్త్రాలు ధరించకపోవడం. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఇలా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తప్పనిసరిగా ఇంట్లో దీపం పెట్టుకుంటే మంచిదండి. ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఏంటంటే ఇంకా మీరు అంటే రెండు పూటల దీపం పెట్టొచ్చు. రెండు పూటల దీపం పెట్టుకుంటే మంచిది. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసుకుని సరిపోతుంది. కానీ లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి పౌర్ణమి రోజు ప్రత్యేకించి. ఇక తర్వాత ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. అంటే రాళ్ళ ఉప్పు అంటారు, కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు. మీరు అనుకోవచ్చు ఇది ఎప్పుడు చెబుతారు కదండి, మరి ఎప్పుడు తెచ్చుకోవాలండి అంటే కనుక ఎప్పుడు తెచ్చుకోవచ్చండి. మనం ఎలాగో వంటల్లో వాడుకుంటాం కదా, మనకి ఎలాగో ఉప్పు పడుతూనే ఉంటుంది. ఉప్పు అనేది మనం ఉపయోగించుకుంటాం కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఎంత అండి, పది రూపాయలు పెడితే ఒక ప్యాకెట్ వస్తుందండి. తెచ్చుకున్నామా, మనం పూజ గదిలో పెట్టుకున్నామా, మనకు ఒకవేళ ఏదైనా సరే ఇబ్బంది ఉందనుకోండి, దానితో మనం పరిహారం చేసుకున్నామా అంతే, ఇంకా అయిపోతుంది అనమాట. అక్కడితో అంత ఉప్పు మనకు పట్టదు. ఆ ఉప్పుతో ఉప్పు దీపం కూడా పెట్టొచ్చు, ఉప్పుతో దిష్టి తీసుకోవచ్చు, ఉప్పుతో అప్పుని కూడా తీర్చుకోవచ్చు అనమాట. కావున మీరు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా రాళ్ళ ఉప్పునైతే కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీకు సంపదను సమకూరుస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకవేళ ఉప్పు తెచ్చుకున్న తర్వాత అప్పులు ఎక్కువగా ఉన్నాయి, చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, అప్పులతో మేము చాలా సతమతమవుతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పౌర్ణమి అంటే కొంచెం అద్భుత శక్తులతో కూడిన పౌర్ణమి అండి. ఆ తర్వాత ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో మీ చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేసి ఒక స్పూన్ ఆవాలు పోసి అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఒక ఐదు రూపాయల బిల్ల పెట్టి అప్పులు తీరాలని మీరు రాత్రంతా కూడా మీ పూజ గదిలో పెట్టుకుని తిరిగి సోమవారం రోజు ఉదయాన్నే తీసుకెళ్లి మర్రి చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టేసి నమస్కారం చేసుకుని అప్పు తీరాలని చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. అలానే కాకుండా అప్పు అనేది తీరిపోతుంది. రావాల్సిన డబ్బు అనేది సమయానికి మీ చేతికి అంది మీకంతా కూడా మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. దీన్ని చాలా మంది కూడా చేస్తారు. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డదనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారానికి చాలా పవర్ ఉంటుందని కూడా మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చేయండి. చేసేసి చక్కగా రిజల్ట్ అనేది పొందండి. మీ అప్పుని తీర్చుకోండి. మీరే ఏంటంటే అప్పులు ఇచ్చేంత స్టేజ్కి ఎదగండి. అంత బాగా పనిచేసే పరిహారం కాబట్టి ఆచరించుకోవచ్చు. అంటే నమ్మకంతో చేసుకోండి. మీరు వాడుకునేటప్పుడు ఏంటంటే ఉపయోగించని బౌల్ మళ్ళీ తిరిగి దాన్ని మనం తెచ్చుకోకూడదు, ఉపయోగించుకోకూడదు. అలాంటి బౌల్ని తీసుకుని చేసుకోండి. రెండోది వచ్చేసి యాలకులు. యాలకులు మనందరికీ తెలిసిందే కదా, ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. డబ్బుని ఏదో ఒక రూపంలో మన దగ్గరికి తెచ్చి పెడతాయి. యాలకుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. అమ్మవారికి యాలకులు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టపడుతుందంటే కనుక అంత ఇష్టపడుతుంది. అంతెందుకండి, మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉందనుకోండి, ఈ రోజు దీపం పెడతారు కదా తల్లికి, అందులో ఒక యాలకాయని వేసి దీపారాధన చేసుకోండి. చూడండి ఎంత మార్పు ఉంటుందో. పౌర్ణమి రోజు యాలకుల మాలను సమర్పించినా లేదంటే కనుక యాలకాయని వేసి దీపం పెట్టినా లక్ష్మీదేవి సంతోషిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు యాలకాయని అంటే వెలుగుతున్న దీపంలో యాలకాయని తీసి చేతిలో పట్టుకుని ఏదైనా సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా, కష్టం నష్టం బాధ ఏదున్నా సరే చెప్పుకొని ఆ దీపంలో వేయాలి. వెలుగుతున్న దీపంలో వేసేసి దీపం కొండెక్కిన తర్వాత తీసి యాలకాయని ఒక చెట్టు మొదట్లో వేయొచ్చు. లేదంటే కనుక ఇరవై ఒక్క యాలకులు తీసుకుని పసుపు రంగు తాడు తీసుకుని దాన్ని ఏంటంటే చక్కగా మనం ఇరవై ఒక్క యాలకులు గుచ్చి ఆ పసుపు రంగు తాడుకు ఒక దండను చేసుకుని ఆ దండను అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి సమర్పించి రాత్రంతా పౌర్ణమి పండు వెన్నెల రాత్రంతా కూడా ఉంచి ఆ తర్వాత మరుసటి రోజు దాన్ని తీర్చి బీరువాలో ఉంచితే చాలు. లేదంటే వ్యాపార స్థలాల్లో పెడితే చాలు, ధనం ఎలా వస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి పాటించుకోండి. మూడోది పసుపు. పసుపు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనకేంటంటే చాలా వరకు కూడా ఇంట్లో శుభకార్యాలు జరగవు. మనకేంటంటే మన ఇంట్లో ఏది చేసినా కానీ అచ్చురాజు అంటే కలిసి రాదు, చాలా ఇబ్బంది పడతాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి సిచ్యువేషన్స్ లో మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకుని పసుపుని పౌర్ణమి రోజు కొంటే చాలు, మీ ఇంట్లో ఎలాంటి కార్యమైనా సరే జరుగుతుంది. అంటే శుభకార్యాలు ప్రత్యేకించి మా ఇంట్లో జరగనే జరగని బాధపడే వారిలో లక్ష్మీదేవి కొలువే తీరదనుకునే వారిలో కూడా లక్ష్మీదేవి కొలువు తీరుతుంది, ఇంట్లో కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి పసుపు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక అనంతరం ఇది ఇక్కడ చూసే విధంగా అత్తరు. అత్తరు అంటే పన్నీరు అంటాము, అత్తరు అంటాము. ఇది చాలా చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారు సుగంధ ద్రవ్యాలను ఇష్టపడుతుంది కాబట్టి దీన్ని మొదటి స్థానంలో ఉంచొచ్చు అనమాట. అంత చక్కగా పనిచేస్తుంది కాబట్టి పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ యొక్క అత్తర్ని తెచ్చుకొని ఆ తర్వాత అంటే గాజు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకుని అందులో కొంచెం మనము గంధం పొడి ఉంటుంది కదా, చిటికెడంత గంధం పొడి, అలానే కొద్దిగా ఉప్పురాళ్ళు, ఆ తర్వాత వచ్చేసి ఐదు చుక్కల అత్తరు, అనంతరం వచ్చేసి రెండు చుక్కలు ఏంటంటే కనుక గోమూత్రం ఉంటుంది కదా, అది కలపండి. కలిపేసి ఇల్లంతా కూడా చిలకరించండి, ఇంటి చుట్టూ చల్లండి, ఇంట్లో చల్లుకోండి. ఇది ఎప్పుడు చేయండి అంటే కనుక పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటల సమయం కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. అంటే ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండింటి లోపు ఇంటి చుట్టూ చల్లినా, ఇంట్లో చల్లుకున్నా, అలానే కాకుండా మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక గది గదుల్లో మూల మూలల్లో చిలకరించుకున్నా సరేనండి, పరుగున లక్ష్మీదేవి మీ ఇంట్లో వచ్చి కూర్చుంటుంది, తిష్ట వేస్తుంది. మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులతో పాటు దుష్ట శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. దైవానుగ్రహం కలగదని బాధపడే వారికి దైవానుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అంటే ఫలితాలు రావేమో అని మీరు అనుకుంటారు కదా, అలా కాదు, తప్పకుండా మార్పు అనేది ఉంటుంది, ఫలితం అనేది వస్తుంది. దాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఇది ఖచ్చితంగా మీ ఇంట్లో చల్లుకోండి. ఎవరికి చెప్పకండి, చెప్పాల్సిన అవసరం ఏముందండి, మన ఇంట్లో మనం చేసుకున్నాం, మనకు మంచి జరగాలని కదా మనం చేసుకున్నాం, మనకు చెడు జరగాలని కాదు కదా. అందుకే మనం మన అంటే మన ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు, మన ఇంటికి దిష్టి పెడుతూ ఉంటారు. మన ఇంట్లోకి ఏంటంటే కనుక దేవతలు అసలు ప్రవేశించనే ప్రవేశించరు. కొన్ని కొన్నిసార్లు మనకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు బాధలు అనేవి రాకుండా ఇంటి పరంగా బాగుండటానికి, ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు బాధలు పోవటానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి, అలానే ఇల్లంతా కూడా మీకు బాగుండటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా అండి, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు వీటిని బంగారంగా కూడా భావిస్తారు కాబట్టి మీరు ఏంటంటే ధనియాలను కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ధనియాలతో ఏం చేస్తారండి, ధనియాలు ఎందుకు కొనాలండి అంటే కనుక ఆదివారం అమావాస్య అలానే కాకుండా మాఘమాసంలో వస్తుంది కాబట్టి ధనియాలు అనుకుంటే మంచిది. ధనియాలు కూడా అమ్మవారు ఇష్టపడతారనమాట. చాలా వరకు కూడా ఈ మార్వాడీస్ కావచ్చు, కొంచెం ఋషులు మునులు సిద్ధులు ఉంటారు కదా, అంటే కొంచెం తెలిసిన వాళ్ళు బాగా డబ్బుండే వాళ్ళు ఏం చేస్తారంటే ధనియాలు అనుకుంటారు. ధనియాలు బంగారంతో సమానమని భావిస్తూ ఉంటారనమాట. అంటే ధనియాలకు అంత పవర్ ఉంటుందని నమ్ముతారండి, లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. అలానే కాదు, సుగంధ ద్రవ్యాలు ఆ తల్లి అన్నింటిని ఇష్టపడుతుంది, కొన్ని వస్తువులను ప్రత్యేకించి ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట. ఇవి ప్రకృతి నుంచి లభించేవే కదా ఇవన్నీ కూడా, అందుకే ధనియాలు కూడా కొనొచ్చు. ధనియాలను కొన్నా మంచిది, కానీ ధనియాల పొడిని కొనకూడదు, ధనియాలను కొంటే మంచిది. ఇలా మీరు ఈ రోజు ఈ ధనియాలు కొనొచ్చు, బెల్లం కొనుక్కోవచ్చు, బెల్లం బంగారంతో సమానమైనవి, ధనియాలు బెల్లం అంటే ఈ బంగారంతో సమానమైనవి. అలానే కాకుండా పంచదార కూడా కొనుక్కోవచ్చు. ఇలా మనకు నచ్చిన వస్తువులు అంటే మనకి ఇష్టమైన వస్తువులు, మనకు నచ్చిన వస్తువులు అండి. అన్ని తెచ్చుకోమని కాదు, ఏవి తెచ్చుకోకండి అని కూడా కాదండి. ఇలా ఒక రెండు వస్తువులు అండి, మీకు ఏవి ఇష్టం ఉంటాయో అవి తెచ్చుకోండి, సరిపోతుంది. ఆ రెండు వస్తువులు మీ జీవితాన్ని మారుస్తాయి, మీకంతా కూడా ఏంటంటే కనుక మంచి జరిగేలాగా చేస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీకు ఇస్తాయి. అలానే కాకుండా ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తాయి అనమాట. ఈ రెండు వస్తువుల వల్ల మీ సుడి తిరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ రెండు వస్తువులు మీ జీవితాన్ని మార్చి లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తాయి అనమాట. కాబట్టి ఒక రెండు వస్తువులను అంటే తెచ్చుకోండి, నేను చెప్పుకున్నాం కాబట్టి. ఇక ఆ తర్వాత ఈ రోజు పాలు కొంటే కూడా మంచిది. అంటే పాలు మన ఇంటికి మనం తెచ్చుకుంటాం, కాకపోతే ప్రత్యేకించి అమ్మవారి కోసం పాలు కొని తెచ్చుకుని కాచి చల్లార్చి మీరు అంటే పూజ చేసేటప్పుడు ఒక గ్లాస్లో పోసేసి అమ్మవారికి అంటే నివేదన చేయండి. ఈ పాలని మీరు ఎలా స్వీకరించాలంటే కనుక ఆడవాళ్ళకండి ముఖ్యంగా అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అమ్మ చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రత్యేకించండి ఇలా పాలు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత పాలల్లో కొద్దిగంత సోంపు ఉంటుంది కదండి, సోంపు మనం తింటాము, అది వేసేసి ఈ నెలసరి సమస్యలు ఉంటాయి, కొంతమందికి గర్భానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజు, ఇది మనం చెప్పేది కాదు, మనకు శాస్త్రంలో చెప్పబడ్డది, దీన్ని చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందినమాట. మళ్ళీ మీరు ఇది పనికి రాదులే అనుకోకండి. సోంపు అంటే కనుక ఎక్కువగా వేసుకోకండి, ఒక రెండు అంటే రెండు మూడు గింజలండి, అంటే ఒక ఐదు గింజల వరకు మనం సోంపుని పాలల్లో చక్కగా ఇలా చేతితో మెదిపేసి వేసేసి అమ్మవారికి నివేదన చేయాలి. అలా నివేదన చేసిన తర్వాత వాటిని ఏంటంటే కనుక మనం స్వీకరించుకున్నాం అనుకోండి, మనకు మంచిదనమాట, మంచి ఫలితాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఆడవాళ్ళకు ఉండే ముఖ్యంగా ఈ ముట్టు అంటుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి పోతాయి అనమాట. వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ముందుగా అమ్మవారికి నివేదన చేస్తే ఆ తల్లి స్వీకరించి ఆ తర్వాత వాటిని మళ్ళీ తిరిగి మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి మనకు మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కావున ఖచ్చితంగా ఒకవేళ వీలుంటే ఈ విధంగా చేయండి, మీకు తెలిసిపోతుంది. ఇది చాలా మంది చేస్తారు, అంటే ఉట్టి మాటలైతే కాదు, ఇది చాలా మంది చేస్తారండి. మీరు కూడా చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. పౌర్ణమి కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ ఇది కుదరకపోతే ఇప్పుడు చెప్పే విధంగా పెరుగులో ఇది కలుపుకొని తినండి. ఖచ్చితంగా పౌర్ణమి రోజు పెరుగులో ఇది కలుపుకొని తిన్న వాళ్ళకు జాతక సమస్యలు, జాతక దోషాలు, ఏలినాటి శని ఇదంతా కూడా పోతుందన్నమాట. అందుకే మన ఇంట్లో పెరుగుంటుంది కదా, అయితే ఆ పెరుగులో మీరు కొద్దిగంత అంటే ఈ పెరుగులో మీరు కొద్దిగంత ఏంటంటే కనుక నల్లుప్పు ఉంటుంది కదా, నల్ల ఉప్పు అంటే బ్లాక్ సాల్ట్ అంటాం కదండి మనం, చిటికెడంత నల్లుప్పు కొద్దిగంత జీలకర్ర పొడి, అంటే చిటికెడు నల్లుప్పు జీలకర్ర పొడి రెండు కలపండి. కలిపేసి చక్కగా ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా తినండి. ఇలా తింటే అనేక రకాల జాతక సమస్యల నుంచి, రాహుకేతు ప్రభావాల నుంచి, తీవ్రమైన ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, సమస్యల నుంచి మనం బయటపడతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుంది అనమాట. అంటే రెండు తీసుకోవచ్చండి అంటే కనుక పాలు అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి పాలు తీసుకుంటే మంచిది, మనందరికీ తెలిసిందే. రెండోది ఏంటంటే పెరుగు కూడా చాలా అంటే మంచిది కాబట్టి పెరుగు కూడా ఏంటంటే కనుక తీసుకోవడం వల్ల మంచిది. ఈ రోజు ప్రత్యేకించి చాలా మంది కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందా రాదని పెరుగుని పేరుకునేలాగా చేస్తారు. అంటే పెరుగు తోడు పెట్టడం అంటాం కదా మనం, అలా తోడు పెడుతూ ఉంటారండి. అలా కూడా మంచి ఫలితాలు వస్తాయని భావిస్తారు కాబట్టి పెరుగు పాలు చంద్రకారకం అలానే కాకుండా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పెరుగు పాలతో ఈ విధంగా చేసేసుకోండి, ఇంకా మీకు తిరుగుండదనమాట. బీరువాలో ఈ ఆకును పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఎవరైతే బీరువాలో ఈ ఆకును పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. బీరువాలో ఈ ఆకును పెట్టడం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది అనమాట. మనందరికీ తెలిసిందే మారేడుదలంలో ఎంత పవర్ ఉంటుందో మనకు తెలిసిందే కదండి. కాబట్టి ఒక మారేడుదలాన్ని తెచ్చుకోండి, అంటే మీకు దొరికితే మారేడుదలమే తెచ్చుకోండి, మారేడుదలమే పెట్టాలి బీరువాలో. నిజం చెప్పాలంటే కనుక మారేడుదలాన్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసుకుని చక్కగా పసుపు రాసేసి ఇంకా తర్వాత ఏంటంటే మీ ఇంటి బీరువాలో దాచుకోండి. పౌర్ణమి రోజున బీరువాలో మారేడుదలం పెడితే మళ్ళీ పౌర్ణమి వరకు అంటే నెల రోజులే ఉంటుంది, ఎక్కువ ఏముండదు చెప్పాలంటే నెల రోజులు. కాబట్టి ఇలా మారేడుదలాన్ని మీరు మీ బీరువాలో ఈ విధంగా ఏంటంటే కనుక దాచేసుకోండి, సరిపోతుంది అనమాట. మంచి ఫలితాలు వస్తాయి. మారేడుదలం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మారేడుదలంలో కొన్ని అమృత గడలు దాగుంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మారేడుదలాన్ని తెచ్చి పూజించి ఆ తర్వాత బీరువాలో పసుపు మాత్రమే పెట్టాలి, కుంకుమ పెట్టకూడదు. ఎందుకంటే అలాగే మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది పసుపు బొట్టు అంటాం కదా, ఆ పసుపు బొట్టు పెట్టుకోండి. ఇంకా తర్వాత పూజించండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి పూజించి అనంతరం ఆ బీరువాలో దాచేసుకోండి. లాకర్లో పెట్టండి, ఎండిపోదండి. ఎలాగైతే పెడతామో అలాగే నిగనిగలాడుతూ ఉంటుంది. కొంచెం పసుపు బొట్టు ఆరిన తర్వాత పెట్టుకోండి. పసుపు బొట్టు ఆరిన తర్వాత పెడితే మంచిదన్నమాట. మనం ఆరక ముందుగా పెడితే ఏంటంటే ఇంకా అది ఇంకా పచ్చిగుండి మొత్తం అంటే పాడైపోతుంది ఆకు. కొంచెం మనం అమ్మవారి పట్ట ముందు పెట్టేటప్పుడు ఆ పసుపు బొట్టు మొత్తం కూడా ఆరిన తర్వాత తీసేసుకుని డైరెక్ట్ ఇంకా బీరువాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే బీరువా పైన ఏంటంటే కనుక ఈ రోజు తిదివార నక్షత్రం అంతా కూడా బాగుంది కావున త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ సీక్రెట్ గా లాకర్ మీద రాసుకోండి. ఈ త్రిబుల్ ఫైవ్ అంటే లక్ష్మీదేవి, అంటే మూడింతల సంపాదన పెంచడానికి ఉపయోగపడే నెంబర్. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. అంటే బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండదు కదండి, ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. కొన్ని కొన్నిసార్లు మనకు చాలా బాధలు కలుగుతాయి కదా. అయితే అలా జరగకుండా ఉండాలన్నా అలా కాకుండా ఉండాలన్నా సరే గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజున పసుపుతో ఉంగరపు వేలుతో త్రిబుల్ ఫైవ్ లాకర్ మీద ఎవరైతే రాస్తారో వారు అలాంటి వాళ్ళ ఇంట్లోకి డబ్బు అనేది ఆకర్షిస్తుంది. బీరువాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకుండా ఖర్చులు ఒక మితిగా అయ్యేలాగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇంటి బీరువాలో అయితే ఖచ్చితంగా మారేడు దళం పెట్టి త్రిబుల్ ఫైవ్ రాయండి. ఇలా బీరువాలో ఈ ఆకులు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు పౌర్ణమి కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ రోజున మీరు ఏంటంటే ఆదివారంతో కూడి వస్తుంది కదా, అందుకే ఈ రోజు మీరు ఆవుకి ఇది పెట్టండి. ఆవుకి ఇది పెట్టడం వల్ల మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులాగా మారుతారు, ఏడేళ్ల దరిద్రం పోతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కూడా మీ వెంట ఉంటుందని చెప్పొచ్చు. అందుకే గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి తిదివార నక్షత్రాన్ని బట్టి అంటే పౌర్ణమి తిథి మంచిదే కదండి. ఈ రోజున మీరు ఏంటంటే ఆవుకి ఇది పెట్టుకోండి. ఆవుకు అనేక రకాల ఆహార పదార్థాలు పెట్టొచ్చు, ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఏమీ లేదు. కాకపోతే ప్రత్యేకించి కొన్ని ఆహార పదార్థాలు పెట్టడం వల్ల మనకు దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలను మనం చూస్తాం. మన మీద దైవానుగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటుంది, మనం ఏది చేసినా కానీ కలిసి రాదు. దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది, దరిద్రం మన వెంటే ఉంటుంది, దరిద్రం మనని నీడలాగా ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతుంది కదా. అలాంటి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, ఆవుకైతే ఇది పెట్టండి. ఇది పెట్టడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఆవుకు మీరు బెల్లంతో కూడిన ఆహారం కానీ లేకపోతే ఏంటంటే కనుక తోటకూరని కానీ తినిపించండి. ప్రత్యేకించి ఎవరైనా సరే అంటే దరిద్రం పోవాలన్నా అద్భుతమైన ఫలితాలు రావాలన్నా మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగాలన్నా సరే తోటకూర. తోటకూర ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. పచ్చగా ఉంటుంది కదా తోటకూర, ఆరోగ్యపరంగా కూడా మంచిదన్నమాట. ఆవుకు తోటకూర పెట్టడం వల్ల మన జీవితం అనేది మారుతుందండి. అలానే బెల్లంతో కూడిన ఆహారం పెడితే ఏమవుతుందంటే మన కోరిక తీరుతుందన్నమాట. కోరిక ఎటువంటిదైనా సరే తీరాలని అనుకుంటాం కదా, కొన్ని కొన్నిసార్లు మన కోరికలు తీరు కదా. అలాంటి వాళ్ళు బెల్లంతో కూడిన ఆహారం అంటే బియ్య పిండిలో బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి కూడా పెట్టుకోవచ్చు. శనగలు కానీ ఉలువలు కానీ బొబ్బర్లు కానీ ఏవైనా సరే ఇలా నానబెట్టేసి కూడా మనం పెట్టుకోవచ్చు. మనం బెల్లం రొట్టెలు చేసుకుంటే ఆ బెల్లం రొట్టెలైనా సరే అంటే ఆవుకు పెట్టవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఆవుకు అంటే ముందుగా గోవుని తాకి గోవుకు నమస్కారం చేసి ప్రదక్షిణ చేసి మీరు తీసుకెళ్లిన ఆహారం పెడితే చాలు, గోమాత అనుగ్రహించి సకల శుభాలను చేకూరుస్తుంది అనమాట అండి.